చేసుకోవటం. ఎనీహౌ అన్ని పరిస్థితులు చక్కగా పడతాయని ఆశిద్దాం. Going to next topic sir, జననాయగన్ని ఇందాక అనుకున్నట్టు ఆయన మరి ముహూర్తం ఏ ముహూర్తంలో పెట్టి స్టార్ట్ చేశాడు కానీ పార్టీ అన్ని గొడవలు, ఏ ఇబ్బందులు, కేసులు, అరెస్టులు దాకా పోయి స్టాంపీడ్ అవటం, స్టాంపీడ్ అయ్యి నుంచి ఏదో కోలుకొని మళ్ళీ ఏదో సినిమా తీసుకు ఇదే చివరి సినిమా అన్నాడు. మరి ఆ చివరి సినిమా కూడా గట్టెక్కుతుందా లేదా? ఎందుకు అంత కాంట్రవర్సీ? డిఎంకే ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది? అండ్ ఆ డిఎంకే ప్రభుత్వానికి ఇంకో కన్సర్న్ ఉంది, ఇంకో సినిమా ఏదో దానికి సెన్సార్ క్లియరెన్స్ ఇవ్వకుండా అడ్డుకున్నారు. ఇదంతా బీజేపీ ఇక్కడికి కూడా వచ్చేసింది, అండ్ ఈడీలు ఎలక్షన్ కమిషన్లు దాటి చివరికి సెన్సార్ బోర్డు దాకా కూడా వచ్చేసింది అని చెప్పేసి ఆయన ఆరోపిస్తాడు స్టాలిన్.
వాసుదేవన్ గారు, ఈ స్టోరీ ఎక్కడ మొదలవుతుందంటే ఒక సినిమా రిలీజ్ అయ్యే ముందు ఇన్ఫ్యాక్ట్ హైకోర్టులో డివిజన్ బెంచ్ అడిగారు ఈ ప్రశ్న నిన్న. మీరు ఒక సినిమా రిలీజ్ చేసే ముందు మీరు డేట్ ఎట్లా అనౌన్స్ చేస్తారో అని అడిగారు. సినిమా రిలీజ్ చేసే ముందు మీరు 3, 4 వారాలు లేకుంటే ఒక నెల ముందు దీన్ని పోస్ట్ ప్రొడక్షన్ అంతా చేసిన తర్వాతనే సర్టిఫికెట్ చేతికి వచ్చిన తర్వాత మీరు డేట్ అనౌన్స్ చేస్తారు. వీళ్ళు డేట్ ముందు అనౌన్స్ చేసిన తర్వాత దాని స్ట్రాటజీ ఏంటంటే ఫిలిం బోర్డ్ ఆఫీషియల్స్ మీద ప్రెషర్ వచ్చేస్తుంది, సెన్సార్ బోర్డు మీద ప్రెషర్ తీసుకొస్తారు. అంటే మేము డేట్ బుక్ చేసుకున్నాం, మేము థియేటర్లు బుక్ చేసుకున్నాం, ఇంత 1000 థియేటర్లు బుక్ చేసుకున్నాం, మా డబ్బులు పోతే అది ఇది అని చెప్పి పెద్ద గొడవ చేస్తారు. అట్లాంటి ప్రెషర్ తీసుకొచ్చి పొలిటికల్ ప్రెషర్ పెట్టి సెన్సార్ బోర్డుతో సినిమాలు క్లియర్ చేయించుకుంటాం. మనం చూసాం చాలా మటుకు ఇట్లాంటి కేసెస్ ఇప్పుడు దాకా. కానీ జననాయకునికి వచ్చినప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే సింగిల్ బెంచ్ నిన్న ఒక సింగిల్ జడ్జ్ ఒక ఆర్డర్ ఏమి ఇచ్చారంటే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికేషన్కి ఈ మూవీకి ఇమ్మీడియట్గా సర్టిఫై చేయమన్నారు. అది జడ్జికి అట్లా చెప్పడానికి అధికారం లేదు, ఎందుకంటే ఒరిజినల్ ప్రేయర్లో అది లేదు, వాళ్ళు అడగలేదు. అది ఏం జరిగిందంటే ఈ సినిమాకి సర్టిఫికేషన్ ఫస్ట్ ఇవ్వడానికి ఒక అగ్రీ చేసినప్పుడు అక్కడ ఉన్న కొంతమంది మెంబర్స్ డిసగ్రీ అయ్యారు. దీంట్లో సెన్సర్ బోర్డులో ఎప్పుడు నలుగురు ఐదుగురు చూస్తారు ఈ సినిమా, ఇద్దరు ఓ అని అంటారు, ముగ్గురు నో అని అంటారు, ఏదైనా జరుగుంటుంది అక్కడ. దాంట్లో ఇండియన్ ఆర్మీ గురించి ఏదో రెఫరెన్స్ ఉందంట, ఏదో బాగా ఇండియన్ ఆర్మీని బ్యాడ్ లైట్లో చూపించేలాగా చూపించారంట ఆ సినిమాలో. అది కాకుండా కొన్ని రిలీజియన్స్ని, నేను అనుకుంటే అది హిందువులే ఉండొచ్చు, హిందువుల మీద ఏదో ఆరోపణలన్నీ చేశారంట. Because Joseph విజయ్కి అది కొత్తది ఏం లేదు దాంట్లో చేయడం, ఎందుకంటే ముందు కూడా ఆయన చాలాసార్లు చేశారు. డిఎంకే స్ట్రాటజీ అది, సేమ్ స్ట్రాటజీ. ఇట్లాంటి పరిస్థితుల్లో వాసుదేవన్ గారు ఈ సినిమాని రిలీజ్ చేయకుండా సెన్సార్ బోర్డ్ చీఫ్ ఏం చేశారంటే, central board of film certification chief ఉంటారు, ఆయన ఏమన్నారంటే దీన్ని రివ్యూ కమిటీకి పంపించాలి. ఇది యాక్చువల్లీ పద్ధతి, ఇది యాక్చువల్ లీగల్ రూల్. ఇది రివ్యూ కమిటీకి పంపిస్తారు. రివ్యూ కమిటీ ఆ సినిమా ఇంకోసారి చూసిన తర్వాత ఆ సినిమాలో ఏమైనా తప్పులు ఉన్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళు చెక్ చేసి చెప్తారంట.
ఇది యాక్చువల్ రూల్. కానీ ఇప్పుడు జరిగిన దాంట్లో వీళ్ళు ఉల్టా ప్రెషర్ పెట్టేశారు. ప్రెషర్ పెట్టి సినిమా ఎట్లా రిలీజ్ చేయాలి, సినిమా రిలీజ్ చేయకపోతే మా కోట్లు కోట్లు నష్టం అవుతుంది. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే ఒకటి పొంగల్ సీజన్. ఈ పొంగల్ సీజన్లోనే అన్ని బ్లాక్ బస్టర్ సినిమా, మన దగ్గర కూడా సంక్రాంతి లాగానే బ్లాక్ బస్టర్ సినిమాలన్నీ ఇదే టైంలో రిలీజ్ అవుతాయి. అది కాకుండా ఎలక్షన్ రాబోతుంది. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది అనుకోండి, ఎలక్షన్ అనౌన్స్ చేసేస్తే ఈ సినిమా రిలీజ్ చేయలేరు, ఎందుకంటే అబ్జెక్ట్ చేయొచ్చు. ఎలక్షన్లో పోటీ చేస్తున్న ఒక మనిషి ఈ సినిమాని రిలీజ్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేయబోతున్నారని చెప్పి ఒక పిటిషన్ ఆర్డర్ వేస్తే కోర్టు దాన్ని ఆపేస్తారు. ఇంకోటి పొంగల్ సీజన్లో పీక్ వ్యూయింగ్ ఉంటుంది, అది న్యాచురల్. అది ఇప్పుడు నార్త్లో దివాళీ సీజన్లో చాలా మటుకు సినిమాలు రిలీజ్ చేస్తారు బాలీవుడ్లో, అది కలెక్షన్ మ్యాక్సిమం ఉంటుంది ఆ టైంలో, వెకేషన్ సీజన్గా ఉంటుంది. ఇప్పుడు ఈ జరిగిన దాంట్లో బీజేపీ వాళ్ళని తప్పు పెట్టలేము, ఎందుకంటే ఇది విజయ్ వాళ్ళ టీం చేసిన తప్పు, ప్రొడ్యూసర్ చేసిన తప్పు. ముందు డేట్ అనౌన్స్ చేసి సర్టిఫికేట్ చేతిలో రాకుండా ముందే సినిమా రిలీజ్ అనౌన్స్ చేసేస్తారు. అది హైకోర్టు కూడా నిన్న అన్నారు. High court stayed it. I think 24 తారీఖు ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ హియరింగ్ రాబోతుంది. దాని తర్వాత సినిమా రిలీజ్ అయితే కూడా అంత ఇంపాక్ట్ సినిమాకి ఉండకపోవచ్చు, అది మెయిన్. కానీ తమిళనాడు పాలిటిక్స్లో దేనికన్నా చాలా ఇంట్రెస్టింగ్ నడుస్తుంది, పొజిషన్ నడుస్తుంది అన్నమాట. Tamil Nadu politics for example O Panneerselvam, ఈయనని అందరు మర్చిపోయారు పాపం.
అవును.
ఆయన పళనిస్వామితో ఆయనతో గొడవ తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఏఐడిఎంకేలో ఆయన ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. ఆయన ఇప్పుడు టీవీకే దగ్గర వెళ్ళారు వీళ్ళు, స్టాలిన్ ఈవెన్ మన జననాయగన్ పార్టీకి, జోసెఫ్ విజయ్ పార్టీ దగ్గర వెళ్ళి నాకు 25 సీట్లు కావాలన్నారు. 20 సీట్లు అడిగారు ఫస్ట్, కానీ విజయ్ ఏమో నేను 12 ఇస్తానన్నారంట. తర్వాత ఇప్పుడు 15 సీట్లకు అగ్రి అయ్యారంట. యాక్చువల్లీ ఆ 15 సీట్లు తీసుకోవాల్సింది ఆయన, ఎందుకంటే ఆయన ఒంటరిగా పోటీ చేస్తే కూడా ఓ పన్నీర్సెల్వంకి డిపాజిట్ కూడా రాదు, అది పక్కా. సో అట్లాంటి పరిస్థితుల్లో ఈ 15 సీట్లు ఇచ్చినప్పుడు విజయ్ వాళ్ళ పార్టీ అది తీసుకోవడం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఏఐడిఎంకేలో వాళ్ళు బీజేపీతో టైఅప్ పెట్టుకున్నారు. అండ్ ఈ పర్టిక్యులర్ పొజిషన్లో ఈయన ఓపీఎస్ ఉన్నప్పుడు ఈ ఓపీఎస్ క్యాంప్ చాలా మటుకు స్ట్రాంగ్ ఉన్నది 3 జిల్లాల్లో వాసుదేవన్ గారు, మదురై, రామనాథపురం అండ్ తేని, ఈ 3 డిస్ట్రిక్ట్స్లోనే వీళ్ళకి స్ట్రెంగ్త్ ఉందన్నమాట. అది కాకుండా ఓపీఎస్ కొడుకు ఓపి రవీంద్రనాథ్, ఆయన ఒక ఫార్మర్ ఎంపీ. అది కాకుండా ఏఐఏడీఎంకే.